నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ. దాదాపుగా పాలన పూర్తయి ఏడాది గడిచింది. ఎంతవరకు బాగానే ఉంది. ఇది ఇప్పుడు కూటమిలో అసలు ఏం జరుగుతుంది? కూటమిలో నేతల మధ్య సఖ్యత కొరవడిందా? భేదాభిప్రాయాలు స్టార్ట్ అయ్యాయా? విభేదాలు తారాస్థాయికి చేరుకోబోతున్నాయా? ఇప్పుడు ఇదే చర్చ రాజకీయ వర్గాల్లో బాగా జరుగుతుంది, మూడు పార్టీల నేతల్లో కూడా. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అధికారమే లక్ష్యంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో పరిపాలించినటువంటి జగన్ సర్కారుకు గట్టిగా బుద్ధి చెప్పాలి, ఎలా అయినా సరే ఆ పార్టీని గద్దె దించాలి, ఇదే మెయిన్ కాన్సెప్ట్గా తెలుగుదేశం పార్టీ, జనసేన ఆ విధంగానే వెళ్ళాయి. అయితే భారతీయ జనతా పార్టీ కూడా ఈ రెండు పార్టీలతో కలయిక తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుసు. ఏదైతే why not one seventy five అనే ఒక నినాదంతో వెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీ ఏ రకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొందో ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. నిజంగా చాలా అవమానకరమనే చెప్పాలి ఆ ఫలితాలు. నూట యాభై ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో, మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు, చాలా తేడా ఉంది. సో ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ కానీ అలాగే జనసేన, ఈ రెండు పార్టీలు ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో ముందుకు అడుగులు వేయటం కూడా ఒక రకంగా సక్సెస్ సాధించింది కూటమి అని చెప్పొచ్చు. ఇటువంటి క్రమంలో ఈ మధ్య కాలంలో మూడు పార్టీల మధ్య, అంటే మూడు పార్టీల నేతల్లో ఒక రకమైనటువంటి కోఆర్డినేషన్ మిస్ అవుతుంది, ఎక్కడో చిన్న గ్యాప్ ఏర్పడింది, ఆ గ్యాప్ పెరుగుతూ వస్తుంది అని ఇప్పుడు ఒక చర్చ. ఇది ఎంతవరకు వాస్తవం అనేది కనుక మనం చర్చించుకుంటే, జరుగుతున్న ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో అవును నిజమే, మూడు పార్టీల నేతల మధ్య కాస్త గ్యాప్ వచ్చింది అనేది స్పష్టంగా వినిపిస్తుంది. ఇలాంటి తరుణంలో తాజాగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎప్పుడూ కూడా ఒక రకమైనటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ చేయలే. కానీ తాజాగా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ ఆయన నియామకం జరిగింది. ఆయన బాధ్యతలు స్వీకరించేటువంటి సమయంలో, అంటే ఆ కార్యక్రమంలో కొంతమంది నేతలు బహిరంగంగానే తెలుగుదేశం పార్టీపై తీవ్రమైనటువంటి ఆరోపణలు, విమర్శలు గుప్పించింది. డయాస్ మీద అయితే విశాఖకు సంబంధించినటువంటి కీలక నేత, ఆయన అప్పుడు భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు, విష్ణుకుమార్ రాజు. ఆయన చేసినటువంటి కొన్ని వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ అని చెప్పాలి. ఎందుకనంటే సరే, ఇప్పుడు వరకు మూడు పార్టీల నేతల్లో ఒక రకమైనటువంటి భావన ఉన్నప్పటికీ ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడాలా, ఓపెన్గా డయాస్ మీద వారి యొక్క అభిప్రాయాన్ని తెలియచేయాల. ఆయన చాలా స్ట్రాంగ్గానే మాట్లాడారు విష్ణుకుమార్ రాజు. అంటే మేము కేవలం ఫైవ్ పర్సెంట్ అని మీరు అనుకుంటే సరిపోదు, మేమే లేకపోతే అసలు కూటమే లేదు రాష్ట్రంలో, చాలా గట్టిగా మాట్లాడినట్టే చెప్పాలి. ఆయన విష్ణుకుమార్ రాజు అంటే ఒక కీలకమైనటువంటి నేతే, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలతో సాన్నిహిత్య సంబంధాలు కలిగి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి తాజా వ్యాఖ్యలు వెనుక భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నారు. ఒక వార్నింగ్, ముందస్తు హెచ్చరికలాగా తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వారి టార్గెట్, టార్గెట్ కన్నాను కాదు, జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మాకు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మేము సొంతంగా మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలం అని కొంతమంది మాట్లాడారు గతంలో. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు వ్యవధులు. ఇటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎం అంశాన్ని కూడా కీలకమైనటువంటి నేతలు తెరపైకి తీసుకొచ్చారు. నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇస్తే బాగుంటుంది అని. విదేశీ పర్యటనలో ఉన్నటువంటి మంత్రులు సైతం, ఎవరైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన ఎదురుగా ఉండగా సాక్షాత్తు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా డయాస్ మీద మనకు తెలుసు. అయితే ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తితోనే ఉన్నారు. అది వాస్తవం, బయటకు రాకపోయినప్పటికీ మాకు అందినటువంటి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం. కానీ తమ అధినేత పవన్ కళ్యాణ్ ఏదైతే లైన్ గీశారో ఆ లైన్ బేస్ చేసుకుని ఎవరు కూడా క్రాస్ అవట్లా, ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లా. కొంతమంది ఇంటర్నల్గా మాట్లాడుకుంటున్నారు తప్ప బయటకు వచ్చి ఇలాగా పబ్లిక్గా కామెంట్స్ చేయట్లా. కానీ తాజాగా విష్ణుకుమార్ రాజుతో పాటు మరికొంతమంది అక్కడికి వచ్చినటువంటి కీలకమైనటువంటి నేతలు భారతీయ జనతా పార్టీకి సంబంధించి, మేము చూస్తూ ఊరుకోం, మాకంటూ ఒక క్యాడర్ ఉంది, అసలు కూటమిలో మేము ఒక కీలకమైనటువంటి భాగస్వామి, మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా మాకు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, రానున్న కాలంలో ఇదే పునరావృతం అయితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదు అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడుతున్నటువంటి సందర్భం. సో ఇలాంటి క్రమంలో గత కొంతకాలం నుంచి జనసేనలో ఉన్నటువంటి అసంతృప్తి కానీ, కేడర్లో నిర్లిప్తత, నిరాశ, నిస్పృహ, అంటే ఎందుకు మనల్ని ఇలా తక్కువగా చూస్తున్నారు? అసలు అధికారంలోకి రావటానికి పవన్ కళ్యాణే కదా ముఖ్యమైనటువంటి కారణం, మా నాయకుడే కదా, మరి ఎందుకు మమ్మల్ని ఇలాగా తక్కువగా చూస్తున్నారు? మేమేం పాపం చేశాం? రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినటువంటి మా అధినేత ఆయన ఏ రకంగా వెళ్ళారు? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు జనసేన ఇచ్చినటువంటి సపోర్ట్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబానికి కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ బహిరంగంగానే చెప్పారు, మీ వెనుక నేనుంటాను, మా పార్టీ ఉంటుంది, ఖచ్చితంగా మనం వచ్చే ఎన్నికల్లో మనం ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో కూటమిగా మనం జత కడదాం అని చెప్పి రాజమండ్రిలో ఆయన పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులే అసలు నమ్మలేకపోయారు. అటు పక్కన ఒకవైపు ఏమో నందమూరి బాలకృష్ణ, మరోవైపు నారా లోకేష్, మధ్యలో పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి సందర్భం మనకు తెలుసు. ఇలాంటి నేపథ్యంలో తాజాగా వినిపిస్తున్నటువంటి మాటలు కానీ, వ్యాఖ్యలు కానీ, కామెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ముప్పేట దాడి చేస్తున్నాయి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేది బాగా చర్చ జరుగుతుంది. మరి వీటన్నిటినీ ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే ఓవర్కమ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా వీ ఎక్కువైతే తారాస్థాయికి చేరితే కూటమిలో ఖచ్చితంగా ఒక రకమైనటువంటి చిన్నాభిన్నం అయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వానికి కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు ఏళ్ల వయసులో సుమారుగా నలభై ఆరు ఏళ్ళు ఆయన రాజకీయ జీవితం, ఇటువంటి ఎన్నో చూసుంటారు, ఎన్నో ఎదుర్కోక తప్పదు. ఆయన గతంలో ఎన్నో ఇటువంటి ఇష్యూస్ని చాలా సింపుల్గా లాజికల్గా ఆయన పరిష్కరించినటువంటి సందర్భం ఆయన చేసుకోగలరు. ఆయనకి ఎవరు సపోర్ట్ అక్కర్లా అంటే ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకోవటంలో. ఎందుకంటే అంత రాజకీయ అనుభవం, సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఏ సమయంలో ఎవరిని ఎలా డీల్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అసంతృప్త నేతల్ని సంతృప్తిపరచాలి, ఇవన్నీ కూడా ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. మరి ఇటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలను మరి ఏ విధంగా సముదాయిస్తారు? వారిలో ఉన్నటువంటి ఆ నిరాశ, నిస్పృహ, అసంతృప్తి ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలకి తీసుకోవాలి. సొంత పార్టీ అయితే ఏదో రకంగా లాబింగ్ చేసో, అది చేసో, ఇది చేసో, అవసరమైతే భయపెట్టో ఆ నాయకుడిని కంట్రోల్ చేయొచ్చు. కానీ ఇతర పార్టీ నాయకులు వారిని ఎలా అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతుంది. రాబోయే కాలంలో ఇదే గనుక పునరావృతం అయితే, ఎందుకంటే కూటమి పదిహేను లేదా ఇరవై ఏళ్ల పాటు మనం కలిసి ఉండాలి, ఐక్యంగా రాష్ట్రాన్ని పరిపాలించాలి, రాష్ట్ర ప్రజలకు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, వెల్ఫేర్ స్కీమ్స్ అనేది మనం ప్రవేశపెట్టాలి. ప్రజలు ఎంత నమ్మకం లేకపోతే వైఎస్ఆర్సీపీకి కేవలం పదకొండు సీట్లు ఇస్తారు, మనకి ఇంత ప్రాధాన్యత ఇస్తారు అనేది కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్గా ఆలోచించుకుని కూటమి నేతలు ఒక సఖ్యతతో, కోఆర్డినేషన్తో వెళ్తే మంచిది. లేదంటే అది రాష్ట్ర ప్రయోజనాలకు కూడా ఒక రకమైనటువంటి అశుభ పరిణామం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే రాష్ట్రం ఒక రకంగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడు కాస్త కోలుకునే పరిస్థితి. ఎందుకంటే అటు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సపోర్టు కూటమికి ఉంది, ఖచ్చితంగా నిధులు తెచ్చుకోవచ్చు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఒక పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఈ మూడు పార్టీల మధ్య సఖ్యత లేకపోతే, ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోతే ఎవరు ఎన్ని చేసినా ఒక రకమైనటువంటి చిన్న భిన్నం అయిపోతుంది వ్యవస్థ. అలాగే పరిపాలన పరమైనటువంటి అంశాలకు సంబంధించి రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇది మంచిది కాదు, ఎందుకనంటే ఇప్పటికైనా ఆయన స్పందించాలి. వస్తున్నటువంటి, వినిపిస్తున్నటువంటి వాటన్నిటినీ సరిదిద్దుకునేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడుపై చాలా ఉంది. ఎందుకంటే రాజకీయంగా అందరికంటే సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి వీటన్నిటిని ఓవర్కమ్ చేసుకుని రాష్ట్ర ప్రయోజనాలు, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇతర దేశాల నుంచి పారిశ్రామిక పరంగా అభివృద్ధి పరచడానికి కూడా ఆయన ఒక మ్యా ఒక రూట్ మ్యాప్ అనేది సిద్ధం చేసుకున్నారు. ఆ విధంగా వెళ్తున్నారు. కానీ మధ్యలో ఈ హడిల్స్ అనేది వస్తే ఒక రకమైనటువంటి బ్యాడ్ ఒపీనియన్ అనేది బయటకు వెళ్తుంది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, కానీ ఆ పరిస్థితులు తారాస్థాయికి పతాక స్థాయికి చేరకుండా ఉండాలంటే ఇప్పుడు కూర్చొని మూడు పార్టీల నాయకులు మాట్లాడుకోవాలి. ఏదైతే మా పార్టీ తోపు, మేము అది మేము ఇది అని కాకుండా మూడు పార్టీలు సమానమే అన్నట్లుగానే ఉండాలి. కాబట్టి మరి ఏ రకమైనటువంటి ప్రణాళికతో, వ్యూహంతో ఆయన అడుగులు వేస్తారనేది కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడాలి. నారా చంద్రబాబు నాయుడు అయితే ఇటువంటివి ఆయనకి కొత్త ఏమీ కాదు. ఇలాంటివి ఎన్నో సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, అలాగే ఆ యొక్క ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పటికీ చాలా ఈజీగా ఆయన ఓవర్కమ్ చేసుకోగలరు. కాబట్టి ఇది ఈ సమస్యను పరిష్కరించుకుంటే మంచిది అనేది కూడా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.